అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అసలు మన తెలుగు యంగ్ డైరెక్టర్స్ అయిన పరశురాముకు హరీష్ శంకర్కు ఏమైనది? ఆ పరశురామ్ అనే అతను ఆ మధ్య మన మహేష్ బాబుతో సర్కారు వారి పాట అని తీసి అతన్ని ఏ స్టైల్ని వాటిని ఉపయోగించుకొని డబ్బు చేసుకుంటామని తీసినాడు. అప్పటికే అది ఏదో ఒక విధంగా దాని డబ్బు వచ్చిందో లేదో, వచ్చిందని మాత్రం పోస్టర్లు వేసుకున్నారు. బట్ నాకు తెలిసి కొన్నోళ్ళకి మాత్రం బయ్యర్స్కి లాసే అది. తర్వాత అతను 2 సంవత్సరాలు గమ్మునుండి ఫ్యామిలీ స్టార్ అని ఒక సినిమా తీసినాడు. అది ఘోరాతి ఘోరం. ఈ 2 సంవత్సరాల్లో అతను వండి వార్చి తయారు చేసిన కథ ఫ్యామిలీ స్టార్. ఏమైనా అర్థం పర్థం ఉందా? దానికి 2 సంవత్సరాలు చేసి దాన్ని గబ్బు పట్టించినాడు. తర్వాత మన హరీష్ శంకర్ కథ తీసుకున్నామంటే అతను 4-5 ఏళ్ళు గమ్మునుండి మూల కథ ఉండి కూడా రీమేక్ సినిమా ఒకటి రైట్ తీసుకొని ఈ 4-5 ఏళ్ళలో ఆయన నైపుణ్యము, ఆయన వండి వార్చి దాని మార్పులు చేర్పులు చేసింది మనమే చూసినాము. ఉండేదాన్ని చెడగొట్టి ఆమె ఎవరో పాపం ఇంటర్మీడియట్ చదివే ఒక ఆమెను తీసుకొని వచ్చి అమ్మాయిని హీరోయిన్గా పెట్టి ఆమెతో డబ్బు సంపాదించాలని 5 ఏళ్ళు కలలు కంటున్నాడు ఆయన. అది నెరవేరలేదు. ఈ విధంగా వీళ్ళు తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఈ యువకులుగా ఉండే డైరెక్టర్లు కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇంకొక అసలు కథ ఏమంటే ఈ 2 సంవత్సరాలలో మన తెలుగు సినిమాకు పట్టిన దరిద్రం పీపుల్స్ మీడియా అనేవారు ప్రొడక్షన్లో రావడం. ఒక్కటైనా సక్రమమైన సినిమా తీస్తూ ఉండారా వాళ్ళు? వాళ్ళు ఏదో IT కంపెనీలు పెట్టి ఆడేడో డబ్బు సంపాదించుకొని ఈడ డబ్బు ఉందని తెలుగు సినిమా చెడ్డ పేరు తెస్తూ ఉన్నారు తప్పితే వాళ్ళ వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? పోని వాళ్ళైనా మేము ఫలానా గొప్ప సినిమా తీసినాము అని చెప్పుకునే స్థాయిలో ఏమన్నా సినిమా తీస్తూ ఉండారా? వాళ్ళు ఒక దరిద్రం ఇప్పుడు ఇది దీనికి చాలకుండా. కాబట్టి వీళ్ళందరూ ఇప్పటికి జాగ్రత్త తీసుకొని ఇంక మీదట చేయబోయేదైనా సక్రమమైన కథలతో ముందుకు రావాలి. ముందు హీరోయిన్ని చూపించో ఏదో ఫైట్స్ పెట్టో డబ్బు చేసుకుంటామంటే ఇప్పుడు కుదరవు అవన్నీ. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.